డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో వేంచేసి ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ఎనిమిదవ తేదీ నుండి శనివారం నుండి అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయని ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అల్లు వెంకటదుర్గా భవానీ media కు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎనిమిదవ తేదీ శనివారం కళ్యాణమూర్తులను ఆహ్వానించుట, లక్ష రుద్రాక్ష పూజ, కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారని అన్నారు. పదవ తేదీన సదస్వం, వేద స్వస్తి, పదకొండవ తేదీన శ్రీ స్వామివారి అమ్మవారి రథోత్సవం, పన్నెండవ తేదీ వసంతోత్సవం, త్రిశూల చక్రస్థానం, నాకబలి, పదమూడవ తేదీన తెప్పోత్సవం, పద్నాలుగవ తేదీన శ్రీపుష్ప ఉత్సవం కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించాల్సిందిగా ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. పంచారామం క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివార్ల అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఎనిమిదో తారీఖు అనగా శనివారం నుంచి పద్నాలుగో తేదీ వరకు నిర్వహించబడుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ అర్చకులు మరియు ఇతర సిబ్బంది సహకారంతో మేము పూర్తి చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎనిమిదో తారీఖు మనకి శనివారం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఈ స్వామివార్ల అమ్మవార్ల కళ్యాణం కళ్యాణం జరిపించడానికి అంగరంగ వైభవంగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం. ఈ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మనకి రథోత్సవము, అలాగే తెప్పోత్సవం, శ్రీ పుష్పోత్సవం ఈ కార్యక్రమాల వివరాలన్నీ కూడా మా అర్చక స్వామివారు వివరిస్తారు, వాటి యొక్క ముహూర్తాలతో సహా.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. ద్రాక్షారామ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఎనిమిదవ తారీఖు శుక్రవారం శనివారం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కళ్యాణమూర్తుల ఆవాహనతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం సుముహూర్తంగా నిర్ణయి నిర్ణయించి వైభవోపేతంగా నిర్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా మా యొక్క ఈవో గారు అల్లు దుర్గాభవాని గారు పర్యవేక్షణలో ఈ వేద పండితుల సమక్షంలో ముహూర్తాలు నిర్ణయించి ఈ యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా పదకొండు గంటల ఐదు నిమిషాలకి సుముహూర్తంగా నిర్ణయం చేసి స్వామి కళ్యాణం జరుగుతుంది శనివారం రాత్రి. అదేవిధంగా తదుపరి లక్షల ద్రాక్ష పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో. ఇక్కడ ఉన్నటువంటి భక్తులైనటువంటి సత్యసుబ్బారెడ్డి గారి యొక్క సహకారంతో దేవస్థానం యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం స్వామి రాత్రి కళ్యాణం, ఆ తరువాత సోమవారం నాడు వచ్చి స్వామివారి యొక్క సదస్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. సదస్య కార్యక్రమం అంటే పండిత సత్కారం పదవ తారీఖు సోమవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి సదస్య కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి సర్వవాహనాలతో స్వామివారు ఊరేగింపుగా ఈ యొక్క